Telangana Lok Sabha స్థానాల్లో చేవెళ్ల పార్లమెంటు స్థానం ఫలితంపై సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది. ఇక్కడ రాజకీయం ఎప్పుడూ రసవత్తరమే. ఈసారి మూడు పార్టీలు గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నాయి. ఇక్కడ బీజేపీ నుంచి Konda Vishweshwar Reddy పోటీ పడుతుండగా బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్, కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి బరిలో నిలిచారు. చేవెళ్లలో గెలుపుని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న konda vishweshwar reddy ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు గట్టి పోటీ ఇచ్చేందుకు సిద్ధమయ్యాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చేవెళ్ల ఎంపీగా గెలిచిన విశ్వేశ్వర్ రెడ్డి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. గత ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటమి పాలైనా ఇక్కడి ప్రజల్లో ఆయనపై ఉన్న అభిమానం చెక్కు చెదరలేదు. ఈసారి కొండాని గెలిపించుకోవాలని నిర్ణయానికి అక్కడి ప్రజలు వచ్చేశారు. అలాగే పార్టీ శ్రేణులతో పాటు ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలతో ఇంటింటా ప్రచారంపై దృష్టి పెట్టి దూసుకుపోతున్నారు. గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం ఉండటం, చేవెళ్ల పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో వ్యక్తిగతంగా క్యాడర్ ఉండటం కొండపైకి కలిసి రానుంది. సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి మరోసారి పోటీకి ఆసక్తి చూపకపోవడంతో అభ్యర్థి కోసం బీఆర్ఎస్ పలు పేర్లు పరిశీలించింది. పలువురు సీనియర్లు మారిన రాజకీయ పరిస్థితులతో వెనుకడుగు వేశారు. చివరకు మాజీ ఎమ్మెల్సీ కాసాని జ్ఞానేశ్వర్ పేరును బీఆర్ఎస్ ఖరారు చేసింది. అయితే ఆయన గెలుపు సంగతి పక్కన ఉంచితే కనీసం గట్టి పోటీ ఇస్తారని కూడా బీఆర్ఎస్ నేతలే భావించడం లేదు. మోదీకి చేవెళ్ల గ్యారంటీ, చేవెళ్లకు మోదీ సీటు గ్యారంటీ. ప్రజలందరికీ మోదీపై విశ్వాసం వచ్చిందని konda vishweshwar reddy తన గెలుపుపై ధీమాగా ఉన్నారు. కాంగ్రెస్ నుంచి గడ్డం రంజిత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆయన మళ్లీ గులాబీ పార్టీ తరపున బరిలో దిగుతారని భావించారు. అయితే మారిన రాజకీయాల వలన ఆయన కారు దిగి కాంగ్రెస్ వైపు మళ్లారు. ఐదేళ్లు ఎంపీగా ఉన్నా పెద్దగా అభివృద్ధి చేయకపోవడం, రాజకీయ అవసరాల కోసం ఎన్నికల ముందు పార్టీ మారటం, కాంగ్రెస్ శ్రేణులు సైతం పూర్తిగా సహకరించే అవకాశం లేకపోవడం వంటివి రంజిత్ రెడ్డికి మైనస్ కానున్నాయి. అయితే కాంగ్రెస్ ఆరు గ్యారంటీలపై ఆయన ఆశలు పెట్టుకున్నారు. ఇక చేవెళ్ల ఎంపీ నియోజకవర్గ పరిధిలోని శేర్లింగంపల్లి, రాజేంద్రనగర్, మహేశ్వరం, చేవెళ్ల, వికారాబాద్, తాండూరు, పరిగి నియోజకవర్గాలు ఉన్నాయి. మెజారిటీ ఓటర్లు పట్టణ ప్రాంతంలోనే ఉండటం ఖచ్చితంగా బీజేపీకి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ కి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న క్యాడర్ చాలా వరకు దూరమైంది. ఆయా నేతలు కూడా గెలుపుపై నమ్మకం లేక పూర్తి సహకారం అందించడం లేదు. ఇప్పుడున్న సొంత పార్టీ నేతలు సంపూర్ణంగా సహకరిస్తే తప్ప కనీసం పోటీ ఇచ్చే ఛాన్స్ లేదు. ఇక చేవెళ్ల పరిధిలో తన కుటుంబానికి ఉన్న ఆదరణ, వివాద రహితుడిగా ఉండటం, అభివృద్ధి విజన్ ఉండటం, దేశవ్యాప్తంగా మోడీ మానియా ఉండటం బీజేపీకి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ముగ్గురు అభ్యర్థుల్లోనూ బలమైన అభ్యర్థిగా కొండా వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. ఇక బీజేపీ కూడా తెలంగాణపై ఫోకస్ పెట్టడం, అగ్రనేతలు పర్యటనలు ఉండటం, కొండ ఇప్పటికే ప్రజల్లో ఉండటం ఆ పార్టీకి కలిసి వస్తుంది. బీఆర్ఎస్ బలహీనపడటంతో ఆ పార్టీ నేతలని చేర్చుకొని లాభపడాలని కాంగ్రెస్ చూస్తున్నా పదేళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డ వారిని కాదని ఎన్నికల ముందు కొత్త అభ్యర్థిని తీసుకురావడంపై సొంత శ్రేణులే అసంతృప్తిగా ఉన్నాయి. అలాగే జాతీయ పరిణామాల వలన సైతం కాంగ్రెస్ కంటే బీజేపీ వైపే ఓటర్లు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా కొండ క్లీన్ ఇమేజ్, ఆయన వ్యక్తిగతంగా చేసిన అభివృద్ధి, ఆయనకి స్థానికంగా ఉన్న పట్టు విజయాన్ని అందించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.